నమస్తే ప్రజలారా, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ కొత్తగా వచ్చి ఒక ఆరు నెలలు అవుతా ఉన్నది. ప్రధానంగా ఏసీబీ రైట్స్, ఏసీబీ ఆనిషా అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా ప్రభుత్వ కార్యాలయాల మీద, ప్రభుత్వ అధికారుల మీద ఎక్కువగా కొరడా జులిపిస్తూ ఉన్నారు. లంచాలు తీసుకుంటా ఉన్నారు, అవినీతికి పాల్పడుతూ ఉన్నారు. ఒక శాఖనే కాదు, ఒక డిపార్ట్మెంట్ అనే కాదు, అన్ని డిపార్ట్మెంట్లలో కూడా అవినీతి అధికారులు, తర్వాత సెటిల్మెంట్లు ఇవన్నీ కూడా ఎక్కువైపోతూ ఉన్నాయి. ఏసీబీ రైడ్ చేస్తూ ఉంది. పలు ప్రాంతాలల్లో, పలు కార్యాలయాలల్లో రోజుకి చాలామంది దొరుకుతూ ఉన్నారు. లక్షలు కోట్ల స్కాములు జరుగుతూ ఉన్నాయి. మరి వాళ్ళందరినీ కూడా ఏసీబీ టక్కా టక్కా పట్టుకుంటా ఉన్నది. ఇగో అందరినీ కూడా మీడియా ఎదుట హాజరుపరుస్తూ ఉన్నది, కేసులు బుక్ చేస్తూ ఉన్నారు. గత ఈ నెల రెండు నెలలుగా మనం ఎక్కువ చూస్తూ ఉన్నాం. ఇగో దానిలో క్రమంగానే రీసెంట్గా కూషాయిగూడలో ఎస్ఐసిఐ ఇద్దరు కలిసి సెటిల్మెంట్ చేసి రెండు నుంచి మూడు లక్షలు తీసుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలా హైదరాబాద్ పట్టణంలో ఎన్నో జరుగుతూ ఉన్నాయి. హైదరాబాద్ పట్టణంలో ఎన్నో కార్యాలయాల్లో జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రం మొత్తాన్ని తీసుకుంటే మాత్రానికి హైదరాబాద్ సిటీలో పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నది. అధికారులు, ఏసీబీ అధికారులు రైట్స్ ఇంకా ఎక్కువ వేగవంతం చేయాల్సినటువంటి అవసరం హైదరాబాద్ సిటీలో ఉన్నది. నగర శివార్లలో, హైదరాబాద్ నగర శివార్లలో కూడా ఎన్నో ప్రభుత్వ భూములు కబ్జాలు, తర్వాత ఎన్నో దందాలు, సెటిల్మెంట్లు అధికారులే, ప్రభుత్వ అధికారుల ప్రమేయంతో జరుగుతూ ఉన్నది. కాబట్టి ప్రధానంగా ఎక్కువగా హైదరాబాద్ సిటీ మీద కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఇగో దాంట్లో భాగంగానే చూడండి, అనిషా అధికారులకు నగదుతో సహా పట్టుబడినటువంటి కుషాయిగూడ ఇన్స్పెక్టర్ వీరస్వామి, ఎస్ఐ షేక్ షఫీ, దళారి ఉపేందర్. మరిగా ఈ రకంగా పోలీస్ స్టేషన్లలోనే ఈ రకంగా ఉంటే కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో ఇక ఎప్పుడు సెటిల్మెంట్లు దందాలు ఇవే జరుగుతాయట. సెటిల్మెంట్లు, మాట్లాడుకోవడాలు, పంపిడాలు, పైసలు తీసుకోవడాలు ఆ పోలీస్ స్టేషన్లు ఎక్కువ. ఇక ప్రధానంగా చెప్తా ఉన్నాం, సిటీ మొత్తం కూడా వేగవంతం చేయాల్సినటువంటి రైట్స్ వేగవంతం చేయాల్సిన అవసరం ఉన్నది. ఇక అనిషాకు పట్టుబడ్డ కుషాయిగూడ ఇన్స్పెక్టర్ ఎస్ఐ ఓ కేసు మాఫీకి మూడు లక్షల రూపాయలు డిమాండ్ చేసిర్రు. నగదు తీసుకుంటుండగా ఓ దళారి సహా ముగ్గురు అరెస్టు. చూడండి, ఒక కేసుకు ఆ కేసును మాఫీ చేయడానికి మూడు లక్షల రూపాయలు డిమాండ్ చేసిర్రట. మూడు లక్షల రూపాయలు డిమాండ్ చేసిర్రు, ముగ్గురు అరెస్ట్ అయ్యిండు. స్థల వివాదంలో కేసు మాఫీ చేస్తామని బాధితుడి నుంచి మూడు లక్షల లంచం తీసుకుంటూ కుషాయిగూడ ఇన్స్పెక్టర్ వీరస్వామి, ఎస్ఐ షేక్ షఫీతో పాటు దళారి ఉపేంద్ర అవినీతి నిరోధక శాఖ ఆనిషా అధికారులకు పట్టుబడ్డారు. శుక్రవారం కుషాయిగూడ ఠాణాలో అనీసా డిఎస్పీ ఆనంద్ కుమార్ కు ఇచ్చిన సంబంధించిన వివరాలు వెల్లడించారు. ఇక అక్కడ ఆ ఏరియాకు సంబంధించినటువంటి డిఎస్పీ ఆనంద్ కుమారు మరి నిన్న వివరాలు వెల్లడించాడు. ఏం జరిగింది కూసాయిగూడలో, ఎస్ఐ సిఐ ఎన్ని లక్షలు ఏ కేసుకు సంబంధించి మరి డిమాండ్ చేసిందనే ఒక అంశాన్ని మాత్రానికి క్లియర్గా బయట పెట్టిండు. తర్వాత కుషాయిగూడకు చక్రీపురంలో సింగిరెడ్డి భరత్ రెడ్డి ఇంటి పక్కన పలు ప్రభుత్వ ప్రైవేట్ ఖాళీ స్థలాలు ఉన్నాయి. ఓ స్థల యజమానితో భరత్ రెడ్డికి సరిహద్దు వివాదం ఉంది. ఈ క్రమంలో తన స్థలంలో ఆక్రమణలకు పాల్పడుతున్నారని సదరు యజమాని కుషాయిగూడ పోలీసులకు తహసీల్దార్ కార్యాలయంలో భరత్ రెడ్డిపై ఫిర్యాదు చేశారు. విచారణలో చేపట్టిన కాప్రా మండలం డిప్యూటీ తహసీల్దార్ ప్రభుత్వ భూమికి సంబంధించి కూడా భూ కబ్జా యత్నాలు జరుగుతున్నాయని ఏప్రిల్ పంతొమ్మిదిన కుషాయిగూడ ఠాణాలో ఫిర్యాదు చేశారు. దీంతో భరత్ రెడ్డిపై ఆక్రమణ, దౌర్జన్యం, బెదిరింపు నేరాల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే డిప్యూటీ తహసీల్దార్ పెట్టిన కేసు కాకుండా స్థల యజమాని పెట్టిన కేసును మాఫీ చేసేందుకు ఎస్ఐ షఫీ మధ్యవర్తి ఉపేందర్ ద్వారాగా భరత్ రెడ్డిని మూడు లక్షల రూపాయలు డిమాండ్ చేసేటట్టుగా ఆ కే ప్లేస్కు సంబంధించి ఈ భరత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి మీద మరిగా ఇవన్నీ కేసులు అవన్నీ పెట్టుకునే దానికి ఇగో చూడండి. దీంతో భరత్ రెడ్డిపై అక్రమణ, దౌర్జన్యం, బెదిరింపు నేరాల కింద పోలీసులు కేసు నమోదు చేసిర్రు. ఆ కేసును కొట్టేయాలని అంటే మూడు లక్షల రూపాయలు డిమాండ్ చేశారు. ఇక కొట్టేసుకుంటారు, ఎఫ్ఐఆర్లు మార్చేస్తారు, పేర్లు మార్చేస్తారు, ఇష్టానుసారంగా ఇక అన్ని చేసేసుకుంటారు. ఇన్స్పెక్టర్కు వాటా ఇవ్వాలని చెప్పారు. ఈ విషయంలో పోలీసుల ఒత్తిడి పెరగడంతో ఆయన ఇటీవల అనీషా అధికారులను ఆశ్రయించారు. దీంతో కేసు నమోదు చేసిన అనీషా డీఎస్పీ ఆనంద్ కుమార్ కాల్ రికార్డులు, సీసీటీవీ ఫుటేజ్ల ఆధారు సేకరించారు. శుక్రవారం అధికారుల సూచన మేరకు భరత్ రెడ్డి తన కార్యాలయానికి దళారి ఉపేందర్ను పిలిపించి మూడు లక్షలు ఇచ్చారు. అతను ఆ నగదు తీసుకుని ఠాణాకు వెళ్లి ఇన్స్పెక్టర్ ఎస్ఐలకు ఇస్తుండగా అనీషా అధికారులు దాడులు చేసి ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించాడు. సీసీ కెమెరా కనపడుతూనే ఉంటది కదా, ఆయన ఆఫీస్కు మంచిగా పిలిపించుకున్నాడు నమ్మకంగా, ఫోన్ రికార్డింగ్స్ అన్ని పెట్టుకున్నాడు. మూడు లక్షల రూపాయలు ఆడ భరిచిండు. ఆడ సీసీ కెమెరా ఉండనే ఉన్నది. మరి అది పోలీసులే కదండి, పోలీసులే కదా వీళ్ళు. సీసీ కెమెరాలు ఎట్లా పోతా ఉన్నాం, ఏడొత్తా ఉన్నాం, ఆ సీసీ పని చేస్తుందా లేదా, ఫోన్ రికార్డింగ్ చేస్తుందా ఇవన్నీ చూసుకోవద్దా? అంటే ఇక పైసలు వస్తున్నాయి అంటే మాత్రానికి ఇష్టానుసారంగా ఇక కళ్ళు మూసుకొని పోవటమే. కళ్ళు మూసుకొని పోతే ఏమైంది, మంచిగా ప్లాన్ చేసిండు. ఇక ముగ్గురిని కూడా క్లియర్గా పట్టించేసిండు, క్లియర్గా పట్టించేసిండు. ఇగో చూడండి, ఇన్స్పెక్టర్ ఎస్ఐలు ఇస్తున్నారు, అడిషనల్ అధికారులు దాడులు చేసి ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు. ఓ ఫోన్ కొట్టిండు వాళ్ళ అధికారులకి, మూడు లక్షలు డిమాండ్ చేస్తా ఉన్నారు, ఏది ఇది లేకపోయినా కూడా కావాలని చేసిండ్రు, దాన్ని కొట్టేయడానికి పైసలు అడుగుతా ఉన్నారు. మొత్తం చెప్తే ముగ్గురు జీ ఉద్యోగాలు సస్పెండు, ఓ పక్క పరువు పోయింది, ఓ పక్క జైలుకు పోవాలి, జీవితం మొత్తం మీద ప్రభావం పడుతుంది. ఏది మూడు లక్షల కోసం ముగ్గురు. మీ జీతాలు ఎంత, మీరు చేసేది ఏంటిది, మీ కథ ఏంటిది? ఇగో ఈ రకంగా ఉన్నాయి. అనీషాకు చిక్కిన ట్రాన్స్కో ఎస్సీ, ఇగో చూడండి ఎస్సీ ట్రాన్స్కోకి సంబంధించినటువంటి వాడు. ఇక పట్టుబడిన వాళ్ళు డిఈ ఏఈ.
వనపర్తి జిల్లాలో ఇది. టీజీఎస్పీడీసీఎల్ ఎస్పీసీడీఎల్కు చెందిన ఇంజనీర్లు లంచం తీసుకుంటూ అనీషా అధికారులకు చిక్కారు. ఈ ఘటన శుక్రవారం వనపర్తిలో జరిగింది. ఆనీషా డిఎస్పీ కృష్ణాగౌడ్ తెలిపిన వివరాల ప్రకారం వనపర్తి జిల్లా కొత్తకోట మండలం నిర్విన్ గ్రామానికి చెందిన పెద్ది లక్ష్మీనారాయణకు అదే మండలంలోని పాలెం వద్ద దాబా ఉంది. అక్కడే ఇరవై ఐదు కేవీ విద్యుత్ ట్రాన్స్ఫార్మర్, త్రీ ఫేజ్ కరెంట్ సౌకర్యం కల్పించాలని కొత్తకోట ఏఈకి విన్నవించారు. ఇందుకు రెండు లక్షల ఐదు వేల నాలుగు వందల రెండు రూపాయలు అవుతాయని పెద్ది లక్ష్మీనారాయణకు S C P V Nagendra Kumar, D E Narendra Kumar, A E Madhukar తెలిపారు. ఇందుకోసం ఇరవై ఒక్క వేలు లంచం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేశారు. లక్ష్మీనారాయణకు పంతొమ్మిది వేలకు ఒప్పందం చేసుకుని ఆనీషా అధికారులను ఆశ్రయించారు. శుక్రవారం సాయంత్రం ఆనీషా అధికారులు ఎస్సీ వద్ద ఎనిమిది వేలు, డిఈ వద్ద పదివేలు, ఏఈ వద్ద వెయ్యి స్వాధీనం చేసుకుని ముగ్గురిని అరెస్ట్ చేశారు. ఎంతండి? పంతొమ్మిది వేల రూపాయలకా? పంతొమ్మిది వేల రూపాయలకి ఎనిమిది వేలు, పదివేల రూపాయలకి మీ యొక్క ఉన్నతమైనటువంటి ఉద్యోగుల ఆ పరువు తీస్తారు, డిపార్ట్మెంట్లు పరువు తీస్తారు వీళ్ళంతా. గందరగోళం. ఎంత టెక్నాలజీ పెరిగింది, ఫోన్లు వచ్చినాయి, వీడియోలు తీస్తారు, రికార్డింగ్లు చేస్తారు, సీసీ కెమెరాలు ఉంటా ఉన్నాయి. ఇవన్నీ ఏమున్నా కానీ ఇక అవినీతి తిమింగలాలుగా మారిపోయి ఏం కనపడదు ఇక వీళ్ళకి. ఆ డబ్బు ఒక్కటే కనపడుతుంది, డబ్బు తీసుకోవాలి అంతే. ఇగో ఈ స్థాయిలో మరి అధికారులు అవినీతికి పాల్పడుతూ ఉంటే, లంచాలకు అలవాటు పడితే లక్షల లక్షల జీతాలు తీసుకుంటా అక్రమంగా బిల్డింగ్లు కట్టాలి, ప్లేసులు కొనుక్కోవాలి, నగదు కొనుక్కోవాలి, ఇవి అన్ని నగలు కొనుక్కో అంతా ఇష్టానుసారంగా చేసేస్తా ఉన్నారు. ఏదేమైనా కానీ తస్మాత్ జాగ్రత్త. ఇగో ఆనిషా అధికారులు, తర్వాత ఏసీబీ వీళ్ళంతా కూడా రైట్స్ ప్రతి మండల వ్యాప్తంగా కూడా రైట్స్ మొదలుపెట్టిర్రు. చాలా జాగ్రత్తగా మీరు పని చేసుకోవాలి, లేకపోతే మాత్రానికి ఇగో సహించేదే లేదని కూడా మరి ఇక్కడ అధికారులు చెప్తా ఉన్నారు. ఏదేమైనా కానీ ఇంకా స్పీడప్ చేయాలి. ప్రధానంగా హైదరాబాద్ పట్టణంలో, హైదరాబాద్ నగర శివార్లలో కూడా స్పీడప్ చేసి అవినీతి అధికారులు అందరిని అంటలేం, అందరి గురించి మాట్లాడతలేం, ఎవరెవరైతే అవినీతికి పాల్పడతా ఉన్నారో వాళ్ళందరి మీద కూడా ఉక్కుపాదం మోపాలని కూడా ఈ వేదికగా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం.